అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం. ఏడవ భాగం. అందులో ఉన్న మనిషి ఎట్లా ఉన్నాడు? చామనచాయ రంగు, కొంచెం పొడుగ్గా బక్కపలచగా ఉన్నాడు. ముఖం మీద కాణీ కాసంత మచ్చ ఉంది. యుగంధరు రాజు ఒకరినొకరు సాభిప్రాయంగా చూసుకున్నారు. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయి వింటున్నాడు. మీరు అతనితో మాట్లాడారా? అతను ఇక్కడ ఎందుకు ఉన్నది చెప్పాడా? అడిగాడు యుగంధర్. అవును సార్, ఎవరో స్నేహితుడు కారులో వచ్చి తనను ఇక్కడ కలుసుకుంటానని చెప్పాడట. ఆ స్నేహితుడి కోసం ఎదురు చూస్తున్నానని నాకు చెప్పాడు. కారు ఏదైనా వస్తుందేమోనని ఆదుర్దాగా చూశాడు. ఆ స్నేహితుడు వచ్చాడా? లేదు సార్, కూచుని కూచుని విసుగు పుట్టిందేమో ఎనిమిది గంటల ప్రాంతంలో కారు దిగి అట్లా వెళ్ళాడు. కొంచెం సేపట్లో గబగబా తిరిగి వచ్చి కారెక్కి హడావిడిగా వెళ్ళిపోయాడండి అన్నాడు గుమస్తా. ఆ కారు నెంబరు జ్ఞాపకముందా? M D Y zero two one double two అండి. ఎటువైపు వెళ్ళిందా కారు? మద్రాసు వైపే వెళ్ళిందండి. యుగంధర్ గుమస్తాకు ధన్యవాదాలు చెప్పి కారెక్కాడు. ఇన్స్పెక్టర్ను కూడా కారెక్కమన్నాడు. కారు బయలుదేరింది. ఇదేమిటి యుగంధర్, హిల్మన్ కారులో వచ్చిన మనిషి వర్ణన సరిగ్గా విశ్వనాథానికి సరిపోతుందే అన్నాడు ఇన్స్పెక్టర్. అయితేనే అడిగాడు యుగంధర్. సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు విశ్వనాథం ఇక్కడ ఉంటే దాదాపు ఇక్కడికి పది మైళ్ళ దూరంలో ఉన్న చెరువు దగ్గర జనార్దన్ రావుని అతను ఎలా హత్య చేసి ఉంటాడు అన్నాడు ఇన్స్పెక్టర్ నిరాశతో. విశ్వనాథమే జనార్దన్ రావుని హత్య చేశాడని మీరు ఎందుకు అనుకున్నారు? మనకు తెలిసిన విషయాలను బట్టి అనుకున్నాను. ఏమిటా విషయాలు? నా దృష్టిలో మనకు తెలిసిన విషయాలన్నీ విశ్వనాథం జనార్దన్ రావుని హత్య చేయలేదని సూచిస్తున్నాయి. ఇన్స్పెక్టర్, ఏమిటి ఇట్లా తికమక పడుతున్నారు? ఇదివరకు జనార్దన్ రావే విశ్వనాథాన్ని చంపి కారులో పడేశాడని చెప్పారు కదా, ఇప్పుడు విశ్వనాథమే జనార్దన్ రావుని హత్య చేశాడంటున్నారేమిటి అన్నాడు రాజు పక్కపక్కా నవ్వుతూ. ఇన్స్పెక్టర్ కూడా నవ్వాడు. జనార్దన్ రావు హత్య చేయబడ్డాడని అప్పుడు మనకు తెలియదు అన్నాడు ఇన్స్పెక్టర్. అయితే విశ్వనాథాన్ని ఎవరు హత్య చేశారని మీ ఉద్దేశం? అడిగాడు రాజు. ఇన్స్పెక్టర్ కొంచెం తడుముకుంటూ, విమలాదేవి చంపిందనుకుంటాను.
జనార్దన్ రావుని హత్య చేసి విశ్వనాథం తన భార్య దగ్గరికి వెళ్ళి ఉంటాడు. వాళ్ళిద్దరికీ తీవ్రమైన వాగ్యుద్ధం జరిగి ఉంటుంది. జనార్దన్ రావు హత్య చేసినట్లు విశ్వనాథం ఆమెకి చెప్పి ఉండవచ్చు, లేదా అతని ధోరణి చూసి ఆమె గ్రహించి ఉండవచ్చు. జనార్దన్ రావుని చంపాడన్న కోపంలో విమలాదేవి విశ్వనాథాన్ని హత్య చేసి ఉంటుంది అన్నాడు. పోస్టుమార్టం చేసిన డాక్టర్ జనార్దన్ రావును థర్టీ టూ క్యాలిబర్ పిస్తోలుతో హత్య చేశారని చెప్పాడు. విశ్వనాథం శవం ఉన్న కారు గ్లౌ బాక్సులో మనకు కనబడ్డ పిస్తోలు కూడా థర్టీ టూ క్యాలిబర్ది. కనుక మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే విశ్వనాథం జనార్దన్ రావుని అతని పిస్తోల్తోనే చంపి ఆ పిస్తోలు తన కూడా తీసుకువెళ్ళి తనను చంపమని విమలాదేవికి ఇచ్చి ఉండాలి. ఏమిటి ఇన్స్పెక్టర్, ఇవాళ మీ హేతువాదం ఇంత అధ్వానంగా ఉంది? విశ్వనాథం హిల్మన్ కారులో ఐదు గంటల నుంచి కెట్టడం పట్టీలో ఉన్నట్లు నిర్ధారణగా మనకు తెలిసింది. కనుక ప్లిమత్ కారులో జనార్దన్ రావుతో వచ్చిన రెండో మనిషి విశ్వనాథం అయి ఉండటానికి వీల్లేదు, అది ఇంకెవరో అయి ఉంటాడు అన్నాడు యుగంధర్. అయితే విశ్వనాథం ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆలోచించండి అన్నాడు యుగంధర్. కారు వెనక్కి తిప్పి మళ్ళీ ముగ్గురు ఆంబూరుకు వచ్చారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్థానిక పోలీసు ఉద్యోగిని కలుసుకున్నారు. కారులో కనబడ్డ వేలుముద్రలను ఫోటోలు తీయించామని, కొన్ని జనార్దన్ రావు వేలుముద్రలని, మరికొన్ని ఇంకెవరివోనని అతను చెప్పాడు. ఆ ఫోటోలన్నీ ఇన్స్పెక్టర్కి ఇచ్చాడు. జనార్దన్ రావు తలలో కనబడ్డ తుపాకీ గుండు కూడా ఇచ్చాడు. యుగంధర్ ఆ గుండును తీసుకుని భూతద్దంతో జాగ్రత్తగా పరిశీలించాడు. ఆ తుపాకీ గుండు తిరిగి ఇచ్చివేస్తూ, ఇక మనం ఇక్కడ చేయగలిగింది ఏమీ లేదు, పదండి పోదాం అంటూ కారు దగ్గరికి దారితీశాడు యుగంధర్. కారు వేగంగా తోలుతున్నాడు రాజు. దోవలో మధ్య మధ్య ఆగి విశ్వనాథం వచ్చిన హిల్మన్ కారును గురించి వాకబు చేశారు. విశ్వనాథం మద్రాసు నుంచి వచ్చేటప్పుడు కాఫీకి సిగరెట్లకి కారు అక్కడక్కడా ఆపాడు. విశ్వనాథం పోలికలు చెప్పగానే అవును ఆయనే అని చాలామంది చెప్పారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విశ్వనాథం మద్రాసు నుంచి ఏ మూడు గంటలప్పుడో బయలుదేరి ఉండాలని యుగంధర్ అంచనా కట్టాడు. హిల్మన్ కారు మద్రాసుకు తిరిగి వెళ్ళేటప్పుడు ఆగకుండా వేగంగా వెళ్ళిపోయిందని, తొమ్మిది గంటల ప్రాంతాల్లో ఆ కారును చూశామని కొందరు చెప్పారు. ఇన్స్పెక్టరు యుగంధరు కారులో వెనక సీట్లో కూర్చున్నారు. రాజు కారు తోలుతున్నాడు. ముగ్గురు ఎవరికి వారు ఏదో ఆలోచించుకుంటున్నారు. ఎవరూ మాట్లాడటం లేదు. యుగంధర్ సిగరెట్ వెలిగిస్తున్నాడు.
ఇన్స్పెక్టర్ ఉండబట్టలేక, మిస్టర్ యుగంధర్, ఈ కేసు రాను రాను జటిలంగా తయారవుతోంది. ముందు వెనక కనిపించటం లేదు అన్నాడు. అన్నాడు యుగంధర్. ఇంకేమీ మాట్లాడలేదు. మీకేమైనా అర్థమవుతుందా? జనార్దన్ రావు అసలు ఎందుకు హత్య చేయబడ్డాడు? విశ్వనాథాన్ని ఎందుకు హత్య చేశారు? ఈ రెండు హత్యలకి కారణం ఏమిటి? అడిగాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. యుగంధర్ ఆ ప్రశ్నకి కూడా జవాబు చెప్పలేదు. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. కనుబొమ్మలు ముడిచి కళ్ళు చిట్లించి అగోచరమైన దేనిమీదో దృష్టి లగ్నం చేసినట్లు చూస్తున్నాడు. హలో, రండి, ఏమిటి విశేషం? పోలీసులు ఇంతవరకు నా మీద కేసేం పెట్టినట్లు లేరే అన్నాడు దీక్షితులు యుగంధర్ని చూడగానే. ఆ కారు ప్రమాదం మీరు చేశారని ఇంకా నిశ్చయంగా తేలలేదు, అందువల్ల కేసు పెట్టలేదనుకుంటాను అంటూ యుగంధర్ కుర్చీలో కూర్చున్నాడు. యుగంధర్తో పాటు రాజు కూడా కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని అతని ఆఫీసులో దింపి యుగంధర్ తిన్నగా దీక్షితులు ఇంటికి వచ్చాడు. యుగంధర్ వచ్చాడని నౌకరు చెప్పగానే దీక్షితులు వసారాలోనికి వచ్చి ఆయన్ని లోపలికి తీసుకువెళ్ళాడు. మిమ్మల్ని ఒక విషయం అడిగి తెలుసుకునేందుకు వచ్చాను అన్నాడు యుగంధర్. దానికేం, అడగండి, నాకు తెలిస్తే చెబుతాను అన్నాడు దీక్షితులు. మీరు పానగల్ పార్కు దగ్గర కారు ప్రమాదం చేయకముందు, అంటే ఆ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి యాక్సిడెంట్ అయిన తర్వాత రాత్రి పన్నెండు గంటల వరకు ఎక్కడున్నారో ఏం చేశారో దయచేసి చెబుతారా అడిగాడు యుగంధర్. దీక్షితులు యుగంధర్ని అసహనంగా చూస్తూ ఎందుకు అని అడిగాడు. కొంత రొటీన్ ఎంక్వైరీ చేస్తున్నాను అని బదులు చెప్పాడు యుగంధర్. దీక్షితులు రెండు నిమిషాలు మాట్లాడలేదు. తర్వాత, ఆ ప్రమాదం నేను చేశానని ఒప్పుకున్నాను, నష్టపరిహారం కూడా చెల్లించాను. రేపు కేసు పెడితే కోర్టుకు కూడా హాజరవుతాను. జుల్మానా వేస్తే అది చెల్లిస్తాను. అంతకన్నా మీకేం కావాలి? యాక్సిడెంట్ జరగటానికి పూర్వం నేనెక్కడ ఉంటే మీకెందుకు? తర్వాత నేను ఎక్కడికెళ్ళి ఉంటే మీకు దేనికి అని అడిగాడు దీక్షితులు కొంచెం కోపంగా. ఆ ప్రమాదం మీరే చేశారని నిర్ధారణ అయ్యేందుకు నేను అడిగిన వివరాలు అవసరం అన్నాడు యుగంధర్. యాక్సిడెంట్ నేను చేశానని నిర్ధారణ కాకపోతే మరీ మంచిది. నేను ఇచ్చిన పదిహేను రూపాయలు తిరిగి నాకు ఇచ్చివేయండి, సరిపోతుంది. మీరు చెప్పేది విచిత్రంగా ఉంది. కారు ప్రమాదం చేశానని ఒప్పుకుని గాయపడిన మనిషికి నష్టపరిహారం చెల్లించాను. కానీ మీకు తృప్తి కలగలేదు. ఆ కారు ప్రమాదం నేనే చేశానని నన్నే రుజువు చేసుకోమంటున్నారు. ఇది ఎక్కడైనా ఉందా అన్నాడు దీక్షితులు. ప్రమాదం జరగటానికి ముందు, ప్రమాదం జరిగిన తర్వాత మీరు ఎక్కడ ఉన్నది, ఏం చేసింది చెప్పటానికి మీరెందుకు భయపడుతున్నారు అడిగాడు యుగంధర్.
నేను భయపడటం లేదు. అవి నా అంతరంగిక జీవితానికి సంబంధించిన విషయాలు. ఆ యాక్సిడెంట్కి వాటికి సంబంధం లేదు. అందుకే చెప్పను అని దీక్షితులు నిక్కచ్చిగా చెప్పాడు. యుగంధర్ లేచి నవ్వు తెచ్చిపెట్టుకుని, పోనీలేండి, మీకు అభ్యంతరం ఉంటే చెప్పనక్కర్లేదు. ఓసారి మీ టెలిఫోన్ ఉపయోగించుకోవచ్చా అని అడిగాడు. దానికేం, తప్పకుండా అన్నాడు దీక్షితులు. యుగంధర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావును పిలిచాడు. అవతల వైపు నుంచి స్వరాజ్యరావు పలకగానే, ఆ కారు విషయం తేలిందా అని అడిగాడు. ఇన్స్పెక్టర్ ఏదో చెప్పాడు. యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. Thank you Dikshitulu గారు అంటూ యుగంధర్ టెలిఫోన్ దగ్గర నుంచి లేచాడు. లేస్తూ తన సిగరెట్ కేసుని కింద ఉన్న తివాసీ మీదకు చప్పుడు కాకుండా జారవిడిచాడు. రాజు యుగంధరు బయటకు వచ్చారు. వాళ్ళని సాగనంపటానికి వసారా దాకా దీక్షితులు కూడా వచ్చాడు. క్షమించండి, కాస్త కటువుగా మాట్లాడాను అన్నాడు యుగంధర్తో. యుగంధర్ కారెక్కుతూ సిగరెట్ కోసం జేబు తడుముకున్నాడు. అరే, సిగరెట్ కేసు మీ గదిలో మర్చిపోయినట్లున్నాను అన్నాడు. దీక్షితులు నౌకర్ని పిలిచాడు. నౌకరు పలకలేదు. పర్వాలేదులేండి, రాజు వెళ్ళి తీసుకువస్తాడు అని రాజు వైపు తిరిగి, వెళ్ళు రాజు అన్నాడు యుగంధర్. పర్వాలేదులేండి, రాజు వెళ్ళి తీసుకువస్తాడు అని రాజు వైపు తిరిగి, వెళ్ళు రాజు అన్నాడు యుగంధర్. రాజు గబగబా లోపలికి వెళ్ళాడు. దీక్షితులు యుగంధరు కారు దగ్గరే నిలబడి ఉన్నారు. యుగంధర్ దీక్షితుల్ని మాటల్లో పెట్టాడు. రాజు తిరిగి రావటానికి ఐదు నిమిషాలకు పైగా పట్టింది. ఇంత ఆలస్యం చేశావేం, కనబడలేదా అడిగాడు యుగంధర్. మొదట కనబడలేదు, బల్ల కింద పడి ఉంది అన్నాడు రాజు. కారు గేటు దాటి రోడ్డు మీదకి పోగానే రాజు జేబులోంచి ఒక కాగితం తీసి, ఇదిగో సార్ అంటూ యుగంధర్కి ఇచ్చాడు. యుగంధర్ ఆ కాగితాన్ని పరిశీలించాడు. అది టైప్ చేయబడిన కాగితం. యుగంధర్ గారికి, పత్రికల్లో మీ ప్రకటన చూశాను. ఆ కారు ప్రమాదం చేసినప్పుడు నేను, నా కూడా ఇంకొక మనిషి అక్కడే కారులో ఉన్నాం. ఆ car number M D Y zero three four nine eight అని మాత్రం ఆ కాగితం మీద టైపు చేయబడ్డది. ఆ కాగితాన్ని మడిచి జాగ్రత్తగా జేబులో పెట్టుకున్నాడు యుగంధర్. విశ్వనాథం వెళ్ళిన పచ్చరంగు హిల్మన్ కారు రాజారావుదట. దాని number M D Y zero two one double two అట. ఇందాక ఫోన్లో స్వరాజ్యరావు చెప్పాడు అన్నాడు యుగంధర్ రాజుతో. రాజు ఈలవేశాడు. కారు యుగంధర్ ఇంటి ముందు ఆగింది. కారు దిగి యుగంధరు రాజు తిన్నగా ఆఫీస్ గదిలోనికి వెళ్లారు.
రాజు, ఆ యాక్సిడెంట్ ఫైల్ ఇలా తీసుకునిరా అన్నాడు యుగంధర్. రాజు ఫైలు తెచ్చి ఇచ్చాడు. అంతకు పూర్వం వచ్చిన రెండు ఉత్తరాలు అందులో ఉన్నాయి. యుగంధర్ ఆ ఉత్తరాలతో రాజు ఇచ్చిన టైపు ఉత్తరాన్ని పోల్చి చూశాడు. తల విదిలించాడు. రాజు, ఆ కారు ప్రమాదం జరగటానికి ముందు, జరిగిన తర్వాత దీక్షితులు ఎక్కడ ఉన్నది, ఏం చేసింది కనుక్కోవాలి. అది చాలా ముఖ్యం. వెళ్ళు అన్నాడు యుగంధర్. వెంటనే రాజు కాలినడకన బయలుదేరాడు. కొంచెం సేపైన తర్వాత యుగంధర్ కారెక్కి తిన్నగా రాజారావు ఇంటికి వెళ్ళాడు. యుగంధర్ వచ్చాడని నౌకరు చెప్పగానే లోపలికి తీసుకురమ్మని చెప్పాడు రాజారావు. రాజారావు ఆఫీసు గదిలో బల్ల దగ్గర కూర్చుని ఏవో లెక్కలు చూసుకుంటున్నాడు. ఎస్ అన్నాడు యుగంధర్ని చూసి. ఆ కారు ప్రమాదాన్ని గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. కూర్చోండి. ఏం మాట్లాడాలి? కారు ప్రమాదం జరగకముందు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆ రోజు మీరెక్కడున్నది, ఏం చేసింది చెబుతారా? కారు ప్రమాదం జరిగిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసింది కూడా చెప్పండి అని అడిగాడు యుగంధర్. రాజారావు రెండు నిమిషాలు మాట్లాడలేదు. చేతుకున్న గడియారాన్ని, ఉంగరాలను చూస్తూ కూర్చున్నాడు. యుగంధర్, నన్ను ఈ ప్రశ్నలు అడగటానికి మీకేం అధికారం ఉంది అన్నాడు చివరికి. నాకేమీ అధికారం లేదు. మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి అన్నాడు యుగంధర్. మీరు ఈ ప్రశ్నలు అసలు ఎందుకు అడుగుతున్నారో చెప్పగలరా? యుగంధర్ రాజారావు కళ్ళల్లోనికి చూశాడు. జనార్దన్ రావు శవం కనిపించిన సంగతి అతనికి ఇంకా తెలియదని నిర్ధారణ చేసుకున్నాడు. తన మాట పాటించి ఇన్స్పెక్టర్ ఆ విషయాన్ని పైకి పొక్కనివ్వలేదు. యాక్సిడెంట్ చేసింది మీరేనని నిర్ధారణ చేసేందుకు అడుగుతున్నాను. రాజారావు నవ్వాడు. యాక్సిడెంట్ చేసింది నేనేనని ఒప్పుకున్నాను. నష్టపరిహారం కింద పదివేలు ఇచ్చాను. యాక్సిడెంట్ చేసింది నేను కాకపోతే అసలు నష్టపరిహారం ఎందుకు ఇస్తాను? యుగంధర్ కూడా నవ్వాడు. జవాబేమీ చెప్పలేదు. అన్నట్లు మరొక ప్రశ్న, మీకు పచ్చరంగు హిల్మన్ కారు ఒకటి ఉంది కదూ? అవును ఉంది అన్నాడు Rajarao. M D Y zero two one double two నెంబర్దేనా? అవును. ఎందుకు? ఆ వేళ యాక్సిడెంట్ జరిగింది ఆ కారులో వెళ్తున్నప్పుడేనా? కాదు, నల్ల షెవర్లీలో వెళుతుండగా యాక్సిడెంట్ జరిగింది. అయితే అప్పుడు మీ హిల్మన్ కార్ ఎక్కడుంది? మా ఆవిడ బయటికి వెళ్ళిందేమో, నాకు తెలియదు. లేకపోతే షెడ్లోనే ఉండి ఉంటుంది అన్నాడు రాజారావు.
దయచేసి ఆ రోజు సాయంత్రం హిల్మన్ ఎవరైనా బయటకు తీసుకువెళ్లారో లేక షెడ్లోనే ఉందో మీ నౌకర్ని అడిగి వివరాలు చెబుతారా? రాజారావు కనుబొమ్మలు ముడిచి బల్ల మీద గంట కొట్టాడు. నౌకరు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మూడు రోజుల క్రిందట, అంటే జనార్దన్ రావు ఇంట్లో శవం కనిపించిన రోజు సాయంకాలం అమ్మగారు హిల్మన్ కారులో బయటికి వెళ్లారేమో కనుక్కునరా అని చెప్పాడు రాజారావు నౌకరుతో. నౌకర్ కదలలేదు, అక్కడే నిలబడ్డాడు. ఎందుకు నిలబడ్డావు? వెళ్ళు, త్వరగా వెళ్ళి కనుక్కునరా అన్నాడు రాజారావు. అది కాదు సార్ అన్నాడు నౌకర్. ఏమిటది? మనింట్లో ఉండేవారే విశ్వనాథం గారు, ఆయన ఆ వేళ మధ్యాహ్నం హిల్మన్ తీసుకువెళ్లారండి. ఎవరితో చెప్పి తీసుకువెళ్ళాడు? మీరు తీసుకువెళ్ళమని చెప్పారన్నారు. అబద్ధం, నేను తీసుకువెళ్ళమనలేదు. ఆ కారును మళ్ళీ ఎప్పుడు తీసుకువచ్చి షెడ్లో పెట్టాడు? అడిగాడు యుగంధర్. ఎప్పుడు వచ్చింది నేను చూడలేదండి. రాత్రి పది గంటలకి లేదు, మర్నాడు పొద్దున్న చూస్తే ఉంది అన్నాడు నౌకరు. నన్ను అడగకుండా అబద్ధం చెప్పి ఏదో తన పని మీద నా కారును తీసుకుని వెళ్ళాడా? కొంచెం చనువిస్తే నెత్తికెక్కుతారు వీళ్ళు. అయినా చనిపోయిన మనిషిని గురించి ఇప్పుడు చెడ్డగా అనుకోవడం ఎందుకులేండి అన్నాడు రాజారావు. రాజారావు గారు, నేను మొదట అడిగిన ప్రశ్నకు జవాబు చెబుతారా? అడిగాడు యుగంధర్ మళ్ళీ. జ్ఞాపకం చేసుకుని చెబుతానుండండి అని ఐదు నిమిషాలు ఏదో ఆలోచిస్తున్నట్లు కూర్చున్నాడు రాజారావు. ఆ రోజు ఐదు గంటలకు జనార్దన్ రావు బెంగుళూరుకు బయలుదేరాడు. అతన్ని పంపించి నేను ఆఫీసు నుంచి బయలుదేరాను. తిన్నగా ఇలియట్స్ బీచ్కి వెళ్ళాను. చీకటి పడేంత వరకు బీచ్లోనే ఉన్నాను. తర్వాత బయలుదేరి వస్తూ ఉండగా పాన్గల్ పార్క్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఆ గాబరాలో కారు తాంబరం వైపు తోలుకుపోయాను. చాలా దూరం వెళ్ళి రాత్రి బాగా పొద్దుపోయాక వచ్చాను. పన్నెండు దాటింది అన్నాడు రాజారావు. Thank you అంటూ యుగంధర్ లేచాడు. రెండు అడుగులు ముందుకు వేసి చటుక్కున వెనక్కి తిరిగి, మీ దగ్గర టైప్ మిషన్ ఉందా అని అడిగాడు. ఉన్నది. ఎందుకు? మీరు అకస్మాత్తుగా విచిత్రమైన ప్రశ్నలు వేస్తారేం అన్నాడు రాజారావు. చూడవచ్చా? నిరభ్యంతరంగా అంటూ రాజారావు గదిలో మూల బల్ల మీద ఉన్న టైప్ రైటర్ మిషన్ని చూపించాడు. కొత్త హాల్డా టైప్ రైటర్ అది. యుగంధర్ జాగ్రత్తగా దాన్ని పరిశీలించి చూశాడు. రాజారావు వైపు తిరిగి, కొత్తగా కొన్నట్లున్నారే అన్నాడు. అవును. ఎన్ని రోజులైంది కొని? మూడు రోజులైంది. అంతకుముందు ఇంకొక మిషన్ ఉండేదా?
లేదు అన్నాడు రాజారావు. రాజారావు దగ్గర సెలవు తీసుకుని యుగంధర్ ఇంటికి వెళ్ళాడు. ఆఫీస్ గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తూ ఏదో తీవ్రంగా ఆలోచించసాగాడు. అరగంట దాటింది. రాజు వచ్చాడు. కనుక్కున్నావా? అడిగాడు యుగంధర్. ఆ అని కూర్చున్నాడు రాజు. దీక్షితులు ఆ రోజు సాయంకాలం ఆరు గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరాడట. గిండీలో ఉన్న ఒక స్నేహితుడి ఇంటికి వెళ్ళాడట. గిండీ నుంచి దాదాపు ఏడు గంటలకు బయలుదేరాడట. బాగా తాగి ఇంటికి ఏడు ముప్పావుకి వచ్చాడట. తిన్నగా తన గదిలోనికి వెళ్ళి పడుకున్నాడట. తెల్లవారాక కానీ లేవలేదట. ఈ విషయాలన్నీ నువ్వు ఎట్లా తెలుసుకున్నావు? అడిగాడు యుగంధర్. వంటవాడితో స్నేహం చేశాను. అతను బ్రహ్మచారి. దీక్షితులు ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. దీక్షితులి ఆంతరంగిక విషయాలు అతనికి చాలా తెలుసు. దీక్షితులు తరచుగా గిండీలో ఉన్న అతని స్నేహితుడి ఇంటికి వెళుతూ ఉంటాడని, తాగుతాడని చెప్పాడు. గిండీ నుంచి వచ్చాక తెల్లవారేదాకా దీక్షితులు ఎక్కడికి వెళ్ళలేదని, గదిలోనే నిద్రపోయాడని ఖచ్చితంగా చెప్పాడు. నేను గిండీకి వెళ్ళి వాకప్ చేశాను. దీక్షితులు సాయంకాలం ఆరు గంటలకు అక్కడకు రావటం చూశామని కొందరు చెప్పారు అన్నాడు రాజు. సరే పదా పోదాం అన్నాడు యుగంధర్. రాజు ఎక్కడికని అడగలేదు. అడిగినా ప్రయోజనం ఉండదు. జవాబు చెప్పడు. యుగంధర్ మెదడులో ఆలోచనలు శరవేగంతో పరిగెత్తుతున్నాయని, తను ప్రశ్నలు వేసి ఆ ఆలోచనా క్రమానికి అడ్డు తగలకూడదని రాజుకు తెలుసు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.